కవితా దృశ్యం. కళ్ళు చూసే దృశ్యాలను మెదడులో బంధించగా హృదయాంతరాలలో తాకి ఆ స్పందనలో జరిగే కూర్పు తేనె పలుకులై పెదవులపై చేరు ఆ పలుకులు మాటలై పదకోశమై కవితలై శ్రావ్యమైన కావ్యమై గ్రంథాల్లో నిక్షిప్తమై నవనవోన్మేష కాంతులై ఎలకోయిల గానమై మయూరాల పదవిన్యాసమై సుగంధ పరిమళ మధిరిమలై నులివెచ్చని చెలికౌగిలిలా నవశకానికి నాంది వాక్యంలా కారు చీకటిలో చిరుదివ్వెలై కొత్త తరానికి దిశానిర్దేశమై కాలాన్ని నియంత్రించే కొలమాని తూనికలై ప్రగతి పథాన్ని సాగించాలి. ఆ కావ్యాల స్ఫూర్తితో అడుగు వేయాలి మహోప్రస్థానం వైపుగా. అందుకే యోచించి జగత్తంతా వినువీధుల్లో ఆశావిహంగల్లా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎదురుచూపు. ఎలకోయిల కూస్తుంది, మావి చిగురు తొడిగింది, వెన్నెల విరబూస్తుంది. కానీ నీవు రావేం ప్రియా? మేఘాలు పరుగులు తీస్తున్నా, నీలాకాశం వర్షించాలన్నా, చల్లగాలి వింజామరలు వీస్తున్నా, మల్లెల పరిమళాలు గుబాళిస్తున్నా నీవు రావేం చెల్లి? చల్లగాలులు కమ్ముకొస్తున్నా, నులివెచ్చని భోగి మంటలు కాస్తున్నా, ఋతువులు మారుతున్నా నీవు రావేం సఖి? ఆకురాలే కాలం వచ్చినా, గ్రీష్మంలో వేడిగాల్పులు వీస్తున్నా, చల్లని పానీయాలు సేవిస్తున్నా నీవు నా దరికి రావేం మమ్మీ? నేనంటే అలుసా? నా మీద అలుక? నీకోసం నిరీక్షించే ఓ నేస్తం, నీకోసం పరితపించే ఓ ప్రేమజీవి, నా ఎద తొలిచే నాలోని సగభాగమా రా, నీ రాక కోసం 1000 కళ్ళతో నీ సగభాగం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నీకై సమీరాలు దూరమైన, కిరటాలు నింగికెగేకున్నా, మలయమారుతాలు వీచకున్నా, సైకత వేదిక సహకరించకున్నా, నీలి మేఘాలు కనుమరుగైనా, వసంతాలు రాకున్నా, కోయిలగానం ఆగినా, చిలక పలకలు వినకున్నా, సుదూర తీరాల్లో నీ రూపాన్నే చూస్తున్నా, వినీల ఆకాశాల్లో విహంగాలు ఎగరకున్నా, ప్రకృతి స్తంభించినా నీకోసం శ్వాసిస్తున్నా, నిరంతర విరాగిలా నిరీక్షిస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మృగమానసి. డబ్బు, పదవి, అహంకారం. డబ్బు బతకటానికి కావాలి, కానీ డబ్బు కోసం బతకటం అవివేకం. పదవి ఎన్నాళ్ళుంటుందో తెలీదు, శాశ్వతం కాదు, దాన్ని వినియోగించుకోవటం మూర్ఖత్వం. అహంకారం ఇది ఎప్పుడూ మనతోనే, దానికి పై రెండు తోడైతే ఎవరు చెప్పినా బుర్రకెక్కదు. ఈ మదం అణిగిన రోజే అన్ని నిజాలు తెలుస్తాయి, జ్ఞానోదయం అవుతుంది. అప్పటికే అంత ఆలస్యం, పశ్చాత్తానికి లేదు సమయం. ఇది తెలుసుకున్నవాడే మనిషి, లేదంటే మృగ సమానుడు. సర్వేజన సుఖినో భవంతు.